నా పేరు కృష్ణ, మా దేవుడి దండ, కూసుమంచి మండలం, ఖమ్మం జిల్లా. ఈ కావేరీ సీడ్ జై అనేది మేము అర కేజీ గింజలు పెట్టినాం. 10 గుంటల్లో 20 కోతలు కోసినాం. ఇంకొక 30 కోతలు వెళ్తాయి. ఒక్కొక్క చెట్టుకి దగ్గర దగ్గర కాపు వచ్చింది. ఇది చూడండి, చాలా దగ్గర ఉంది. ఈ కాయ కూడా చిన్న సైజు, మార్కెట్లో నెంబర్ వన్ కొంటారు. ఈ మరీ పెద్దగా ఉంటే అసలు కొనట్లేదు. దగ్గర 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 కాపు ఇది. దీన్ని మార్కెట్లో ఎంత స్పీడ్ కొంటారో అంత స్పీడ్ కొంటారు. ఇది చూసుకోండి, చూడండి ఈ సీడ్ని మంచిగా.
మీకు అంటే ఇప్పుడు అర కేజీ పెట్టారు కదా?
అర కేజీ 10 గుంటలు.
10 గుంటలు.
10 గుంటల్లో
ఎన్ని వెళ్తున్నాయి యావరేజ్గా మీకు కోత కోతకి?
ఇప్పుడు కోతకి ఇవాళ కింట వెళ్ళినాయి, కింటకాయలు వెళ్ళినాయి. అర కేజీకే కింట వెళ్ళినాయి.
అర కేజీ కింటా వెళ్తున్నాయి.
కేజీ పెట్టిన వాళ్ళవి కూడా వెళ్ళవు, అన్ని కాయలు వెళ్తున్నాయి. మంచి సీడు కావేరీ జయ మంచిది.
ఓకే. ఇప్పుడు పక్కన మీ రైతులు కూడా చూసారు.
పక్కన మా రైతులు వచ్చి చూసుకుంటారు, మంచిగా ఉంది సీడు, బాగుందని అంటున్నారు, చూసిపోతారు వచ్చిన రైతు.
ఓకే. ఇప్పుడు మీకు డిస్ట్రిబ్యూటర్ గారు ఏ విధంగా అయితే చెప్పారో అలానే ఉందా మీకు ఏమన్నా?
బ్రహ్మాండంగా ఉంది, వాళ్ళు చెప్పినట్టే ఈ కాపు కూడా బాగా కాసింది, దగ్గర దగ్గరలో మంచిగా ఉంది, అనుకూలంగానే కాసింది.
ఓకే. మార్కెట్లో కూడా స్పీడ్ కాయ అమ్మటే.
మార్కెట్లో ఫస్ట్ అందరికన్నా మనం కాయ ఫస్ట్ కొంటారు అది.
అంతే.
ఎందుకంటే బారలేదు, సన్న సైజు, మీడియం సైజు కాబట్టి తొందరగా కొంటారు. ఎప్పుడైనా బారు ఉంటే కాయ కొనరు మార్కెట్లో.
అవును. అంటే ఒక రోజు లేట్ అయినా కానీ మీకు కొంచెం బాగుంది.
ఒక రోజు లేట్ అయినా కూడా అదే సైజు ఉంటుంది. అది లావు కాదు, పెద్ద పెరగదనమాట, లావు అనేది కాదు.
ఓకే.
అది తెగులు గిగులు కానీ ఇగో చూడు, ఇది నిన్న కోయలేదు, ఇది రేపు కోస్తాము, అదే సైజు ఉంటుంది.
తెగుళ్ళను కూడా మా ఓకే.
చూసినావా కాయ అలాంటిది. ఇప్పుడు ఇది ఇంత బారు అనేది ఉండదు. అదే ఏరే ఇత్తనం అంటే 3 రోజులకైనా ఇంత బారు అయిపోద్ది, అది ముదిరిపోతుంది.
అవును.
ఇది ముదరదు, లేతగానే ఉంటుంది. చూడండి ఇగో ఈ కాయ, ఇది మేము కోయలేదు, ఎందుకంటే నేను నిన్న కోసేటప్పుడు ఇది కనిపించలే అట్లా.
ఓకే. ఓకే. ఆ కాయ నిన్న కోయలేదు మీరు? ఓకే. అదేలేండి.
అది రేపు కోస్తాం, రేపు అది సైజుకి వస్తుంది, అదే సైజు ఉంటుంది.
ఓకే. అదే. ఓకే.
అది ఈ బ్రహ్మాండంగా ఉంది, పర్వాలేదు.
మీకైతే అన్ని విధాలుగా సాటిస్ఫై. ఓకే.
మేము ఈ విత్తనం పెట్టినాం, మేము ఇంకొక అర కేజీ పెట్టాలనే పక్కన వంగ చెట్లు పీకేసినాం కదా, అదే అదే అది దున్ని పెట్టాలని నీకు అందుకే ఫోన్ చేశాను.
మళ్ళీ వేసేది ఏమైనా ఉందా అండి బెండ తోట? ఓకే. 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 ఓకే అండి. ఓకే.
అది
ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.
ఓకే కృష్ణ గారు.
ఓకే.